క్రికెట్లో భారీ షాట్లు ఆడగల సత్తా అతనిది. టాలెంట్, టెక్నిక్లో అతనికి ఎదురే లేదు. ipl లాంటి మెగా టోర్నీలో ఒంటి చేత్తో మ్యాచ్ల తలరాతను మార్చే ఆటగాడు అతను. అతనే Rajasthan Royals captain Sanju Samson. Indian క్రికెట్లో ఉన్న టాలెంటెడ్ ప్లేయర్స్లో సంజు ఒకరు. వికెట్ కీపర్గా, బ్యాట్స్మెన్గా ఎప్పుడూ అద్భుతంగా రాణిస్తాడు. సంజు శాంసన్కు భారత జట్టులో అడపాదడపా అవకాశాలు మాత్రమే వచ్చాయి. కానీ ఐపీఎల్లో దూసుకుపోతున్నాడు. మరి సంజు శాంసన్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. సంజు శాంసన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ పదకొండున కేరళ రాష్ట్రం తిరువనంతపురంలోని తీర ప్రాంత గ్రామమైన పుల్లువిలాలో జన్మించారు. సంజు తండ్రి శాంసన్ విశ్వనాథ్ గతంలో ఢిల్లీ పోలీస్ శాఖలో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తారు ఆయన. అంతేకాదు, ఆయన ఫుట్బాల్ ప్లేయర్ కూడా. సంతోష్ ట్రోఫీలో ఢిల్లీకి ప్రాతినిధ్యం వహించారు ఆయన. ఇక సంజు తల్లి లీజీ, ఆమె హౌస్ వైఫ్. సంజుకి అన్నయ్య శాలీ శాంసన్ ఉన్నారు. ఆయన కూడా జూనియర్ క్రికెట్లో రాణించారు. కేరళకు ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఏజీ కార్యాలయంలో ఉద్యోగం చేస్తూ ఉన్నారు ఆయన సోదరుడు. సంజు శాంసన్ తండ్రి ఉద్యోగరీత్యా ఆయన బాల్యమంతా ఢిల్లీలోనే సాగింది. సంజుకి చిన్నతనం నుంచి క్రికెట్ అంటే ఇష్టం. ఢిల్లీలో స్నేహితులతో గల్లీ క్రికెట్ కూడా ఆడేవాడు. తన కొడుకులిద్దరూ బాగా క్రికెట్ ఆడడం చూసి తండ్రి ఎంతో మురిసిపోయేవారు. అంతేకాదు, కొడుకులిద్దరినీ క్రికెటర్లను చేయాలని ఆయనకు ఆశ కలిగింది. ఈ సమయంలో అక్కడ ట్రైనింగ్ ఇస్తున్న యశ్పాల్ గారి దగ్గరికి తీసుకెళ్లి వారిని చేర్పించారు. అక్కడ ఇద్దరూ క్రికెట్లో రాణించారు. ఢిల్లీలోని రోషిని సెకండరీ స్కూల్లో చదువుకున్నాడు సంజు శాంసన్. ఇలా పదకొండు సంవత్సరాలు వచ్చాక బ్యాటింగ్, వికెట్ కీపింగ్ రెండిట్లోనూ మెలకువలు నేర్చుకున్నాడు. పద్నాలుగు మంది ట్రైనింగ్ టీంలో ఉంటే రెండిట్లోనూ ఆ వయసుకే ఆరితేరిపోయాడు ఆటలో సంజు శాంసన్. ఆ సమయంలో ఢిల్లీ తరపున అండర్ లెవెన్ క్రికెట్ కూడా ఆడాడు. ఆ తర్వాత అండర్ థర్టీన్ కేటగిరీలో జరిగే ట్రోఫీలో అతన్ని ఆడేందుకు ఢిల్లీ టీం తీసుకోలేదు. తన కుమారుడు మంచి ఆట ఆడుతున్నాడు, అతన్ని తీసుకోలేదని ఆయన తండ్రి కుమారుడి భవిష్యత్తు గురించి ఆలోచించారు. ఇక్కడ ఉంటే కొడుకు భవిష్యత్తు బాగోదని పోలీస్ ఉద్యోగానికి రాజీనామా చేసి సొంత ప్రాంతం కేరళ వచ్చేశారు. కుమారుడి కోసం ఎంతో ఇష్టమైన ఫుట్బాల్ ఆటను కూడా వదిలేశారు సంజు తండ్రి. కేరళ వచ్చిన తర్వాత ఓ పక్క చదివిస్తూనే మాస్టర్స్ క్రికెట్ క్లబ్లో చేర్పించి దగ్గర ఉండి తండ్రి సంజుని ప్రాక్టీస్ కోసం తీసుకువెళ్లేవారు. అయితే సంజు ఆటపై పూర్తిగా ఫోకస్ పెట్టారు. ఆయన అన్నయ్య మాత్రం స్టడీస్పై ఫోకస్ పెట్టారు. తిరువనంతపురంలో మెడికల్ కాలేజీ గ్రౌండ్లో బీజు జార్జ్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాడు సంజు శాంసన్. అలా జార్జ్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ తను చదువుకున్న సెయింట్ జోసెఫ్ స్కూల్ తరపున పలు మ్యాచ్లు ఆడేవాడు. అక్కడ మరింత రాటు తేలాడు ఆటలో. ఆ తర్వాత కేరళ తరపున అండర్ థర్టీన్ అలాగే అండర్ ఫిఫ్టీన్ కూడా ఆడాడు. చిన్న వయసులోనే బ్యాట్తో తన హిట్టింగ్తో పరుగుల వరద క్రియేట్ చేశాడు. అంతేకాదు, తన సొంత ప్రాంతం కేరళ టీంకి కెప్టెన్గా ఉండి ఆడిన ఐదు మ్యాచ్ల్లో వరుసగా నాలుగు సెంచరీలు బాదాడు. రెండు వేల ఎనిమిదిలో విజయ్ మర్చెంట్ ట్రోఫీలో గోవా టీంపై నూట ముప్పై ఎనిమిది బంతుల్లో రెండు వందల పరుగులు కొట్టాడు. అతని ఆటపై అందరూ ఆశ్చర్యపోయారు. అతని భవిష్యత్తు అక్కడ టీం అందరికీ కనిపించింది. అతని ఆటతో అద్భుతమైన బ్యాట్స్మెన్గా జూనియర్ క్రికెట్లో పేరు వచ్చింది సంజుకి. పదిహేనేళ్లకే కేరళ రంజీ స్క్వాడ్లో అతనికి ఛాన్స్ వచ్చింది. జూనియర్ క్రికెట్లో ప్రభావం చూపిన తర్వాత రెండు వేల పదకొండులో కేరళ తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు సంజు శాంసన్. రెండు వేల పదకొండు నవంబర్లో విదర్భపై రంజీ డెబ్యూ చేశాడు సంజు.
కేరళ తరపున లిస్ట్ ఏ డెబ్యూ చేశాడు. అలా విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఆడాడు. అయితే టీం అతన్ని నెంబర్ ఎయిట్గా పంపించింది. ఆ మ్యాచ్లో పెద్ద సక్సెస్ చూడలేదు అతను. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో మలేషియాలో జరిగిన అండర్ నైన్టీన్ ఆసియా కప్లో కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు. ఈ మ్యాచ్ల్లో సరిగ్గా ఆడకపోవడంతో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ టీంలో అతనికి చోటు రాలేదు. ఇక ఐపీఎల్లో బరిలోకి దిగాడు సంజు శాంసన్. రెండు వేల పదమూడులో rajasthan royals తరపున బరిలో దిగాడు. ఇలా పంజాబ్పై తన ipl డెబ్యూ చేశాడు. ఆ తర్వాత ఆర్సీబీపై తన రెండో మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ బాది ఓ రికార్డు కూడా క్రియేట్ చేశాడు. ఐపీఎల్లో అతి చిన్న వయసులోనే హాఫ్ సెంచరీ కొట్టిన మొదటి ఆటగాడిగా కూడా నిలిచాడు సంజు. ఆ సీజన్లో రెండు వందల ఆరు పరుగులు కొట్టి emerging player of the award అందుకున్నాడు. ఆ తర్వాత ఇండియా అండర్ నైన్టీన్ టీంకి వైస్ కెప్టెన్ అయ్యాడు. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై ఎనభై ఏడు బంతుల్లో సెంచరీ బాదాడు. ఇండియాకి కప్ అందించాడు. ఇది చరిత్రలో నిలిచిపోయింది. రెండు వేల పద్నాలుగులో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో ఆరు మ్యాచ్లు ఆడి రెండు వందల అరవై ఏడు పరుగులు కొట్టి ఇండియా తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. డొమెస్టిక్ క్రికెట్లో అతని ఆట చూసి రాజస్థాన్ టీం రెండు వేల పద్నాలుగులో అతనికి నాలుగు కోట్లు పెట్టి రీటైన్ చేసుకుంది. మిగిలిన వారు ఈ ప్రైజ్కి షాక్ అయ్యారు. కానీ అతనిపై ఆర్ఆర్ ఆశలు పెట్టుకుంది. ఇది మరో రికార్డు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటికి అతని వయసు కేవలం పంతొమ్మిదేళ్లు. ఇలా పంతొమ్మిదేళ్లకే కోటీశ్వరుడయ్యాడు సెలక్షన్తో. ఇది అత్యంత చిన్న వయసులో ఇంత ధర పలికిన ఆటగాడిగా కూడా ఐపీఎల్లో ఓ రికార్డు నెలకొల్పాడు సంజు. ఇక రాజస్థాన్ విజయాల్లో భాగమయ్యాడనే చెప్పాలా. తర్వాత ఆ ఏడాది అతనిపై ఆశలు పెట్టుకున్న ఆర్ఆర్కి మంచి ఫామ్తో అదరగొట్టేశాడు. పదమూడు మ్యాచ్లు ఆడి మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు బాదాడు. ఈ సీజన్లో ఆర్ఆర్ టీంలో టాప్ స్కోరర్గా నిలిచాడు సంజు. ఆ తర్వాత రంజీలో కూడా సత్తా చాటాడు. రంజీ ట్రోఫీలో వరుసగా రెండు సీజన్లలో ఐదు వందల కంటే ఎక్కువ పరుగులు చేసి కేరళ టీంలో టాప్ ప్లేయర్గా నిలిచాడు. ఆ తర్వాత బీసీసీఐ అతన్ని ఇంగ్లాండ్తో జరిగే వన్డే సిరీస్కు భారత స్క్వాడ్లోకి తీసుకుంది. కానీ సంజుకి ఆడే అవకాశం రాలేదు. రెండు వేల పదిహేనులో జింబాబ్వేపై టీ ట్వంటీ డెబ్యూ చేశాడు. ఇక్కడ కూడా యావరేజ్గానే ఆడాడు. కేవలం పంతొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. ఆ తర్వాత అతనికి టీంలో చోటు దక్కలేదు. రెండు వేల పదిహేను నుంచి డొమెస్టిక్ లెవెల్లో కేరళ కెప్టెన్గా ఉంటూ టీంకి అనేక విజయాలు అందించాడు. ఇక ఐపీఎల్లో రాజస్థాన్ రెండు సంవత్సరాలు బ్యాన్ అయింది. ఈ సమయంలో ఢిల్లీ తరపున ఆడాడు. రెండు సీజన్లు వన్ మ్యాన్ షోతో అదరగొట్టేశాడు. రెండు వేల పదిహేడులో పూణేపై మొట్టమొదటి సెంచరీ బాదాడు. మూడు వందల ఎనభై ఆరు పరుగులు కొట్టి ఢిల్లీ తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు ఆ ఏడాది. రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ తన హోమ్ టీం ఆర్ఆర్కి ఎంట్రీ ఇచ్చాడు. ఈ సమయంలో ఆర్ఆర్ అతనిపై ఎనిమిది పాయింట్ రెండు కోట్లకు కొనుగోలు చేసింది. తన ఆటతో అదరగొట్టేశాడు ఆ సీజన్లో. అతనికి వైస్ కెప్టెన్సీ పగ్గాలు ఇచ్చింది. ఆ సీజన్లో నాలుగు వందల పరుగులు కొట్టి ఆర్ఆర్ తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇలా ఆర్ఆర్ ఆశలు ఎక్కడా వమ్ము చేయలేదు సంజు. తర్వాత ఏడాది హైదరాబాద్ టీంపై రెండవ సెంచరీ బాదాడు. ఆ సీజన్లో ఐపీఎల్లో రెండు వేల పరుగుల మైలురాయిని అందుకున్నాడు సంజు. ఐపీఎల్లో అదరగొడుతున్న అతనికి టీమిండియాలో మాత్రం చోటు దక్కేది కాదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై విజయ్ హజారే ట్రోఫీలో రెండు వందల పన్నెండు పరుగులు చేశాడు. లిస్ట్ ఏ క్రికెట్లో ఆరోసారి డబుల్ సెంచరీ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో rajasthan royals సంజుని కెప్టెన్ని చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీలంకపై వన్డే అంతర్జాతీయ క్రికెట్కు అరంగేట్రం చేశాడు. రెండు వేల పదహారు నాటికి సంజు తిరువనంతపురంలోని భారత్ పెట్రోలియంలో మేనేజర్గా పనిచేశారు.
రెండు వేల పద్దెనిమిదిలో తిరువనంతపురంలోని యువ ఆటగాళ్లకు అలాగే క్రికెట్, ఫుట్బాల్ శిక్షణ ఇచ్చేందుకు సిక్స్ గన్ స్పోర్ట్స్ అకాడమీ అనే స్పోర్ట్స్ అకాడమీని కూడా ప్రారంభించాడు సంజు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో Indian Super League club Kerala Blasters F C క్లబ్కు ప్రాతినిధ్యం వహించడానికి సంజును బ్రాండ్ అంబాసిడర్గా తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తన స్నేహితురాలు చారులతని వివాహం చేసుకున్నాడు సంజు. ipl రెండు వేల ఇరవై నాలుగులో సంజు శాంసన్ దంచి కొడుతున్నాడనే చెప్పాలి. వరుస హాఫ్ సెంచరీలతో అదరగొడుతున్నాడు. రాజస్థాన్ కెప్టెన్గా దుమ్ము రేపుతున్నాడు. ipl రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగవ మ్యాచ్లో కూడా గుజరాత్పై హాఫ్ సెంచరీ కొట్టాడు. ఇక అతని రికార్డులు చూసినట్లయితే ipl రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా Lucknow Super Giants Rajasthan Royals మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో Rajasthan Royals captain Sanju Samson అరుదైన ఘనత సాధించాడు. ముప్పై మూడు బంతులు ఆడిన సంజు హాఫ్ సెంచరీ చేశాడు. అంతేకాకుండా వరుసగా ఐదు సీజన్లలో ఓపెనింగ్ మ్యాచ్ల్లో యాభై పరుగులు అంతకంటే ఎక్కువ స్కోర్లు నమోదు చేసిన ఆటగాడిగా కూడా ఐపీఎల్లో తొలి స్థానంలో నిలిచాడు సంజు. రెండు వేల ఇరవైలో చెన్నైపై ముప్పై రెండు బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు కొట్టాడు. ఆ తర్వాత ఏడాది రెండు వేల ఇరవై ఒకటిలో పంజాబ్పై నూట పంతొమ్మిది పరుగులు కొట్టాడు. రెండు వేల ఇరవై రెండులో సన్ రైజర్స్ హైదరాబాద్పై యాభై ఐదు పరుగులు, రెండు వేల ఇరవై మూడులో సన్ రైజర్స్ హైదరాబాద్పై యాభై ఐదు పరుగులు బాదాడు. ఇక ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో లక్నో సూపర్ జెయింట్స్పై అరవై పరుగులు చేశాడు. ipl చరిత్రలో ఇలా సీజన్ ఓపెనింగ్ మ్యాచ్ల్లో వరుసగా యాభైకు పైగా స్కోర్లు సాధించడం చాలా అరుదుగా జరిగింది. కేవలం ఈ ipl హిస్టరీలో సంజు శాంసన్ వల్లే సాధ్యమైంది. ఐపీఎల్లో రాణిస్తున్న సంజు టీమిండియాలో మాత్రం మెరుపులు మెరిపించలేకపోయాడు. మధ్యలో కొన్ని అవకాశాలు వచ్చినా వాటిని నిలబెట్టుకోలేకపోయాడు. తర్వాత క్రమేపీ జట్టుకు దూరమయ్యాడు. ఇక సంజు ఆస్తి సుమారు తొంభై కోట్ల వరకు ఉంటుందంటారు. రెండు వేల ఇరవై ఒకటి సీజన్లో తన జట్టును ipl ఫైనల్స్ చేర్చడంతో పాటు రన్నరప్గా నిలపడంలో కెప్టెన్గా సంజు శాంసన్ తన వంతు పాత్ర పోషించాడు. వేరే ఫ్రాంచైజీల నుంచి భారీ ఆఫర్లు వస్తున్నా తను మాత్రం ఆర్ఆర్ని వదిలి వెళ్ళనని అంటాడు. తనకు వచ్చే డబ్బులో ప్రతిభావంతులైన క్రికెటర్ల కోసం సీజన్కు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసే గొప్ప మనసున్న క్రికెటర్ సంజు శాంసన్. కోటి రూపాయలను దేశవాళీ క్రికెటర్ల కోసం ఖర్చు చేస్తున్నాడు ప్రతి ఏడాది. అంతేకాదు, మరో కోటి రూపాయల మొత్తాన్ని ప్రతిభావంతులైన బాలల కోసం ఖర్చు చేస్తున్నాడు. సాటి క్రికెటర్ల కోసం ఏడాదికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసే మరో ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే లేరని చెప్పుకోవాలి. కేవలం సంజు ఒక్కరే ఉన్నారు. వికెట్ కీపర్గా, బ్యాటర్గా రాణిస్తున్న అతను మన భారత టీంలో కూడా అవకాశాలు అందిపుచ్చుకొని మరింత అద్భుతంగా రాణించాలని మనం కూడా కోరుకుందాం.